మైక్ మైక్ బంద్ చేయాలా మైక్?
డ్రాలు మొదటి జత డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమండి. వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్ అండ్ కమై భోగాది రాజగోపాల్ గారు, దాసరపల్లి గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత చెన్నకేశవ చెన్నకేశవరెడ్డి ఆదికేశవరెడ్డి జత మొదటి రౌండ్ పూర్తయ్యేసరికి మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఆహా డ్రాలో రెండవ జతైనటువంటి కసనూరు మస్తాన్వల్లి ఆశీస్సులతో షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి గ్రామం, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలండి. లేట్ చేయకూడదండి. షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి వారి జత అన్న త్వరగా రావాలి. లేట్ చేయకూడదు, ఖాళీ చేసుకోవాలా. రైట్ సైడ్ నాలుగు పళ్ళతోనే ఉందండి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషం నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు పంతొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. జాగ్రత్తగా వెళ్ళుకోవాలండి. పొరపాటున కూడా రెండు చేతుల పట్టకూడదు. ఒక్క చేయి మాత్రమే ఉపయోగించాలా. రెండు చేతులు కొడితే కరోనా లాక్కుంటారు. మళ్ళీ మీరు బంగపని ఎవరు కట్టిన కమిటీ వారు. ఒక్క చేత మాత్రమే కొనాలి. తోక పడితే అక్కడికి వేయడం జరుగుతుంది. జాగ్రత్తగా వెళ్ళుకోండి. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి నలభై తొమ్మిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D C S R bulls D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు జిల్లా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది రాజగోపాల్ గారు, దాసరపల్లి గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా చెన్నకేశవరెడ్డి ఆదికేశవరెడ్డి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత వారు బయలుదేరి రెడీగా రావాలా. శ్రీ కృష్ణగిరి గారు, అప్పనపల్లి గ్రామ, రుద్రవరం మండలం వారి జత బయలుదేరి రావాలా. షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి గ్రామం జత ఎక్కడున్నాయి? అందుబాటులో రావాలా త్వరగా. లేచేయకూడదు మీరు ఎద్దులు అక్కడంటే కాదు, ఇక్కడికి వచ్చి కోర్టు దగ్గర కాడు కట్టిన మా కనపడి అందుబాటులోకి మీరు లేకపోతే చేస్తారు కమిటీ వారు. నాలుగవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల ముప్పై తొమ్మిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. డి వెంకట సాయి భగత్ రెడ్డి అందుకున్నాయి. భోగాది రాజగోపాల్ గారి జత పోటీలో ఉన్నాయి. షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి వారు జత రావాల, బయలుదేరి లేచేద్దు. కాడంగుబాటుకి రావాలా. తదుపరి జత కొమ్ముల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారి జత కూడా రెడీగా ఉండాలా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జతకు ఒక్క నిమిషం ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు క్రీస్తు శేషులు మచ్చ కృష్ణమాచార్యుల వారి జ్ఞాపకార్థం మచ్చ సారంగపాణి గారి కుమారుడు మచ్చ శ్రీనివాసులు గారు మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు, రెండవ బహుమతి ముప్పై వేల రూపాయలు యనమల బాల వెంకట సుబ్బయ్య, అల్లె చంద్రాయుడు, తోట సురేంద్ర బండిరత్నం వారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు కీర్తిశేషులు మాజీ మండలాధ్యక్షులైనటువంటి గొర్రె నడిపి ఓబయ్య గారి జ్ఞాపకార్థం గొర్రె పెద్ద ఓబయ్య యాదవ్ కుమారుడు గొర్రె హరికృష్ణ యాదవ్, జయకృష్ణ యాదవ్ గారు. ఐదవ ఓబయ్య యాదవ్ గారు మూడవ బహుమతి ఇరవై వేల రూపాయలు, నాలుగో బహుమతి పదహైదు వేల రూపాయలు గొర్రె గురుశేఖర్ యాదవ్, గొర్రె గురుప్రసాద్ యాదవ్, పడిపోయే రమేష్ యాదవ్ గారు. ఐదవ బహుమతి పదివేల రూపాయలు కీర్తిశేషులు సోమేశ్వర వెంకట సుబ్బమ్మ గారి జ్ఞాపకార్థం వారి భర్త సోమేశ్వర గుర్రప్ప కుమారుడు సోమేశ్వర శివప్రసాద్ అడ్వకేట్ వారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల నలభై తొమ్మిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఆరో బహుమతిగా ఎనిమిది వేల రూపాయలు బండి బ్రహ్మయ్య గారు, కీర్తిశేషులు అంకాలయ్య గారు, పడుకోల మహేశ్వరయ్య గారు. ఏడవ బహుమతిగా ఐదు వేల రూపాయలు చిట్టపల్లి వెంకటేశ్వర్లు గారు. ఎనిమిదవ బహుమతి మూడు వేల రూపాయలు కీర్తిశేషులు అర్ధాకుల జయరాం శ్రీనివాసుల ఎలక్ట్రీషియన్ గారు. అదేవిధంగా బహుమతి రాని ప్రతి జత కూడా రెండు వేల రూపాయల ప్రోత్సాహ బహుమతి ఏర్పాటు చేసిన వారు భోగాది రామచంద్రయ్య కుమారుడు భోగాది రాఘవయ్య గారు. ప్రతి జత కూడా బహుమతి రాని ప్రతి జత కూడా రెండు వేల రూపాయల ప్రోత్సాహ బహుమతి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా వివిధ రైతు సంబరాలకు యొక్క రాజదూలమును శాశ్వత విరాళముగా ఇచ్చినటువంటి దాత అమ్మిరెడ్డి వెంకటనాగిరెడ్డి గారు, నాగాయపల్లి గ్రామ వాస్తవ్యుల యొక్క రాజదూలాన్ని కూడా శాశ్వత విరాళం ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. డి వెంకట సాయి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్ అండ్ కమాండ్ భోగాది రాజగోపాల్ గారు, దాసరపల్లి గ్రామ దువ్వూరు మండల వారి జత పోటీలో ఉన్నాయి. చెన్నకేశవరెడ్డి ఆదికేశవరెడ్డి జత పోటీలో ఉన్నాయి. షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి గ్రామ, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారు ఏమన్నా జత వస్తున్నారా లేదనా? జత కనపల్లి ఇంతవరకు పాడెప్పుడు వస్తారన్నాక కాడపెట్టాలి లేట్ చేస్తే కాదు, ముందే చెప్పినా నేను. ముందుగానే ఇక్కడికి వచ్చి కాడి కట్టుకొని అడిగానని ఇంతవరకు జతని కనపల్లి డ్రాలో రెండవ నెంబర్ గారు షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి గ్రామ వాసులు బయలుదేరి రావాలని. ఏమన్నా డ్రాలో రెండవ నెంబర్ వారు అందుబాటులో ఉన్నారా లేరన్నా? ఎద్దులు లేనప్పుడు ఇంతవరకు కాడెప్పుడు కడతారన్నాక షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి వారు. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల పంతొమ్మిది సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. డి వెంకట సాయి భగత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు పౌరాణికమై గోవాది రాజగోపాల్ గారు, దాసరపల్లి ఊరమణల వారి జత పోటీలో ఉన్నాయి. ఆహా, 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 ఆహా. షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి వారన్నా జత కనపడలే కమిటీ వారికి ఇంకా కాడెప్పుడు కడతారని మీరు.
అలా లాస్ట్ లైన్ మనుషుల కోసం చేశారులే. మనల్లా రెండవ జత వారు రావాలన్న త్వరగా లేట్ చేయకూడదు. నలభై వేల రూపాయల కట్ట కట్ట రెండు కట్ట. తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మత్స శ్రీనివాసుల వారి నలభై వేల రూపాయల కట్ట కట్ట.
కేకలు వేయాల జనాల పొందిన రావాలా.
పదవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల ముప్పై రెండు సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. డి వెంకటస్వామి భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, వైఎస్ఆర్ కడప జిల్లాని కన్నాయి. భోగాది రాజగోపాల్ గారు, దాసరపల్లి గ్రామ, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయండి. నాలుగు నిమిషాలు ఉన్నది సమయం, నాలుగు నిమిషాలు ఉన్నదండి. తదుపరి జత ఇంకా కనపల్ల షేక్ దస్తగిరి గారు. కేకలు వేయాలా జనాలు గత ఎక్కడన్నా మీరు ఇంతవరకు పెద్దనే కనపల్ల కాడెప్పుడు కడతారన్నా మీరు లేట్ చేసినందుకు పంపిస్తున్నారు కమిటీ వారు ముందుగానే తెలియజేస్తున్నాము. షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి గ్రామ వాస్తవ్యులు. పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. షేక్ దస్తగిరి గారు, అప్పనపల్లి గ్రామ, రుద్రవరం మండలం, నంద్యాల జిల్లా వారు. ఏమన్నా కాడి కడతారా లేదా డ్రాప్ అవుతారా? ఇంతవరకు ఎద్దులే కనపల్లి కాడి కడతారా డ్రాప్ అవుతారా?
డ్రాలో మూడవ నెంబర్ వారు రెడీగా ఉండాలండి. రెండవ జత రాకపోతే మూడవ జత వారు సిద్ధంగా ఉండాలా. ఇంతవరకు జతని కనపల్లి వాడినపోతే కమిటీ వారు డ్రా చేస్తారు. జతను లేట్ చేస్తే ఇంతవరకు తాడే కట్టిన డ్రా చేస్తారు కమిటీ వారు. ఆ తదుపరి డ్రాలో మూడవ నెంబర్ అయినటువంటి అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారు, అక్కల్రెడ్డిపల్లి గ్రామం, మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. ఏమయ్యా తాడు కడతారు కావనా? తాడు కడతారు లేదా? ఇంతవరకు రాకుండా తాడు ఎప్పుడు కట్టాలన్నా? ముందుగానే ఐదు నిమిషాలు ముందుగానే రమ్మని చెప్పాను కదా, మీరు అన్ని డేట్లు చెప్పు. తాడు కట్టుకుని అన్న సరదా దగ్గర ఐదు నిమిషాలు ముందుగానే వచ్చి తాడు కట్టుకోవాలి, లేట్ చేస్తే కాదు. కూతుర్ల దక్షిత్ రెడ్డి నిశాంత్ రెడ్డి గారి జత కూడా రెడీగా ఉండాలండి. సమయం రెండు నిమిషాలు మాత్రమే ఉన్నది. పన్నెండవ రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఇంత లేట్ చేసుకోవాలన్నా మీరు షేక్ దస్తగిరి గారు అప్పనపల్ల వారు త్వరగా తాడు కట్టుకోవాలి. మీరు తాడు వదలక ముందు తాడు రెడీగా చెప్తున్నాను, మీరు ఎక్కడి నుంచి లేదు. ముందుగానే వచ్చి తాడు కట్టుకోవాలి. ప్రతి జత కూడా ఇంత లేట్ చేస్తే కాదు, గతలైపో మళ్ళీ మాకు జాగ్రత్తగా వెళ్ళిపోవాలి. పొరపాటును కూడా ఎటువంటి చేత్తో కూడా పొడవకూడదండి, జాగ్రత్త. కాదు రెడీగా రావాలి. సమయం ఒక్క నిమిషం ఉన్నది. పదమూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. కానీ అన్న ఈ టయానికి కాడి రెడీగా ఉండాలి. ఇంతవరకు రెడీ కాకుండా ఎట్లానా? సమయం నలభై సెకండ్లు. వచ్చే జత యజమానికి ఐదవ ఓబయ్య గారు రెడీగా ఉండాలి సన్మానం చేసేదానికి. సమయం ఇరవై సెకండ్లు. సమయం మూడు సెకండ్లు.
కట్టాలి అక్కడే కాడి కట్టుకోండి.
సమయం పూర్తయినది.
డాక్టర్ అన్న, డాక్టర్ అన్న, ట్రాక్టర్ తీసుకున్నాయా? ట్రాక్టర్ రెడీగా ఉండాలి. అయ్యా కాడి కట్టుకుని రావాలయ్యా తొందరగా. అయ్యా బండి దిగండి పిల్లలంతా. అయ్యా కాడి అక్కడే కట్టుకొని రావాలయ్యా. కడన్నా కడన్నా కాడి కడన్నా తొందరగా. ఇంత లేట్ చేస్తే ఎట్లా చెప్పు మీరు? కారు రెండు కింద చేయండి. టేప్ టేప్ ఇడికి.
చేతయ్యా చేతయ్యా చేతయ్యా.
అయ్యా కాడి కట్టుకొని రావాలయ్యా, రావాలి కోట్లకి. వెంకట సాయి గణేష్ ఆశీస్సులతో D P R memorial D Venkata Sai Bhavith Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు టౌన్, వైఎస్ఆర్ కడప జిల్లా కమ్మాయి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో భోగాది దువ్వూరు మండల వైఎస్ఆర్ కడప జిల్లా చెన్నకేశవరెడ్డి ఆదికేశవరెడ్డి జత వారి కేటాయించిన పదహైదు నిమిషాల సమయం పూర్తయ్యేసరికి నాలుగు వేల యాభై అడుగుల రెండు అంగుళాల దూరాన్ని లాగి ఆ జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.